హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మాకైతే భోగి రోజు తీసిన వీడియో ఇది. ప్రతి సంవత్సరం తోడపెద్దు అరిదశలు కూడా వస్తూ ఉంటారు మాకు. సిటీలో ఎలా ఉంటుందో తెలియదు కానీ పల్లెటూరులో అయితే కంపల్సరీగా చాలా భక్తిగా పూజిస్తారు. తోడపెద్దని కాళ్ళు కడిగి బొట్టు పసుపు కుంకుమ పెట్టి వచ్చిన వాళ్ళకి పప్పు బియ్యం అవన్నీ ఇస్తూ ఉంటారు. మేము ఏమన్నా వండుకుంటే అవన్నీ ఇస్తూ ఉంటారు అనమాట. అక్కడ చూస్తున్నారు కదా, బియ్యం ఇస్తున్నారనమాట. పప్పులు ఏమైనా వండుకుంటే పప్పులు గట్రా ఇస్తూ ఉంటారు. ఇది భోగి రోజు తీసిన వీడియో అని చెప్పాను కదా. మేము కూడా అరిసెలు వండామన్నమాట. ఆ వీడియో కూడా తీసాను, యాడ్ చేసాను చూడండి, ఓకేనా. నెక్స్ట్ ఏమో మా అక్క వాళ్ళ ఇంటికి కూడా వచ్చారనమాట. వాళ్ళ పాటలు కూడా చాలా బాగా పాడుతున్నారు. ఆ పాటలు వీడియో పెడతారనుకున్నాను, అందరి వాయిస్ డిస్టర్బ్గా అనిపించింది, అందుకని చెప్పేసి పెట్టలేదు. ఇక్కడైతే మా అమ్మ దగ్గర కూడా వచ్చారు. ఈ వీడియో ఎందుకు లేట్గా అప్లోడ్ చేస్తున్నానంటే నాకు కొంచెం ఎడిటింగ్ చేసుకోవడానికి టైం చాలలేదు. ఎవరో ఒకరు డిస్టర్బ్ చేస్తున్నారు, తలుపు తీయడం గట్రా సౌండ్, టీవీ సౌండ్ గట్రా వినిపించిపోతుంది ఎడిటింగ్ చేసుకునే టైంలోని. కనుమ రోజు కూడా నాన్ వెజ్ గట్రా మేము ఏం వండుకున్నాం, ఎంతమంది తిన్నారో అవన్నీ వీడియో తీసాను. అవన్నీ అప్లోడ్ చేస్తూ ఉంటాను, ఓకేనా. నెక్స్ట్ వీడియో వస్తుంది. మాదైతే పల్లెటూరు కదా, మాకు ఇంటింటికి భోజనాలు పిలుస్తారు, ఇంటికి ఒక్కరికైనా పిలుస్తారనమాట. ఇక్కడైతే మా అక్క వాళ్ళు అరిసెలు వండుతున్నారు. మా పెద్ద అక్క ఫస్ట్ టైం వండుతుందనమాట. మా అమ్మ, మా అక్క, మా కూతురు సంక్రాంతికి ముందు రోజే అందరూ వండి ఇంట్లో పెట్టుకుంటారు అరిసెలు అయితే మూలలో పెట్టడానికి. ఎందుకంటే ఇవి ఫాస్ట్గా అవ్వవు కదా, ఒక రోజు ముందే వండేసి ఉంచుకుంటారు. సంక్రాంతి రోజు అయితే కలగలుపు కూర, అరిసె, గారెలు, బూరెలు అవన్నీ వండి పెట్టుకుంటారు అనమాట. ముద్దపప్పు అవన్నీ వండుతారు. అయితే సంక్రాంతి రోజు వీడియో తీయడం అయితే తీయలేదు, ఖాళీ లేక తీయలేదనమాట. కనుమ రోజు అయితే నేను టోటల్లో ఏం చేసాను, ఆ రోజంతా నేను ఏం చేశాను అదంతా వీడియో తీసాను. మేము ఏం నాన్ వెజ్ వండుకున్నామో అవన్నీ వీడియో తీసాను. ఈ సంవత్సరం అయితే పప్పులు కూడా ఎక్కువ వండలేదు, ప్రతి సంవత్సరం ఎక్కువ వండుతారు. ఎందుకు ఎక్కువ వండలేదంటే ఇప్పుడు స్వీట్లే అందరూ తింటున్నారు ఫ్రెండ్స్, అరిసెలు గట్రా పెద్దగా ఎవరో కానీ తినట్లేదు. అందుకని చెప్పేసి పిల్లలు కూడా పెద్దగా తినరు కదా అని చెప్పేసి వండలేదు. అట్లయితే డెలివరీ అయిన వాళ్ళు వన్ ఇయర్ వరకు తినకూడదంట, అరిసెలు తినకూడదంట, పందెం కోడి మాంసం తినకూడదంట, నెక్స్ట్ ఏమో గుమ్మడికాయ కూడా తినకూడదంట, ఇంకా చలివిడి కూడా తినకూడదంట. మా ఫ్రెండ్ చెప్పింది చలివిడి అయితే. ఈ విషయం ఎంతమంది తెలుసో కామెంట్ చేయండి, ఓకేనా. మన వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. అంటే నెక్స్ట్ వీడియో చేయడానికి కొంచెం ఇంట్రెస్ట్ వస్తూ ఉంటుంది, ఓకేనా. పల్లెటూరు లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో అవన్నీ వీడియోలు తీసి పెడతా ఉంటాను. నా వీడియోలు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ లైక్ మాత్రం చేయట్లేదు. ప్లీజ్ ఒక లైక్ మాత్రం చేయండి. ఇక్కడ కూర్చున్నది అయితే మా మనవరాలు, మా మరదలు అనమాట. చూడండి మా ఇంటి ముందు ఇదంతా. మాకైతే ఎక్కువ కమలీలే ఉన్నాయి, అక్కడక్కడ స్లాబ్లు ఉన్నాయి. ఈ వీడియో తీసినప్పుడు మాత్రం ఫుల్ కామెడీ అనమాట, నవ్వుతూనే ఉన్నాం మేము. నేను అవన్నీ కట్ చేసి కట్ చేసి పెట్టాను. ఇవి దేవుడి మూలలో పెట్టడానికి కదా, అందుకని చెప్పేసి నువ్వులు అయితే కలపలేదు. అలా కలప నువ్వులు కలిపి పెట్టకూడదంట. ఈ విషయం ఎంతమంది తెలుసో కామెంట్ చేయండి, ఓకేనా. ఇదైతే మా ఇంటి పక్కన వాళ్ళు వండుతున్నారు. అప్పుడు చీకటి అయిపోయింది కదా, నేను బయటికి రాకూడదని చెప్పి సాయంత్రం అయిపోయిందని ఐదు దాటితే బయటికి రాకూడదని మా అక్కలు తిడుతున్నారు. అందుకని చెప్పేసి ఒక అమ్మాయికి ఇచ్చి వీడియో తీయమంటే కదుపుతుంది. పెద్ద అమ్మాయి తీసింది కానీ వీడియో సరిగ్గా తీయలేదు. అడ్జస్ట్ అయిపోయింది, ఓకేనా.
మాది పల్లెటూరు కదా, ఇలాగా పొయ్యిల మీద వండుకుంటాం ప్రతి ఒక్కటి. అన్నం కూర కూడా ఎక్కువ పొయ్యిల మీద వండుకుంటారు, గ్యాస్ మీద ఎవరో కానీ వండుకోరు అనమాట. వీడియో అయితే పెద్ద క్లారిటీ లేదు, సాయంత్రం అయిపోయింది కదా, చీకటి అయిపోయింది, అందుకని చెప్పేసి పెద్ద లైటింగ్ లేదు. మా అక్కల ఇల్లు, మా అమ్మ ఇల్లు, మా ఇంటి పక్కన వాళ్ళ ఇల్లు కూడా హోమ్ టూర్ చేస్తాను, అవన్నీ అప్లోడ్ చేస్తాను. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you అండి. మీకు పల్లెటూరులో ఎలాంటి వీడియోలు కావాలో చెప్పండి, అలాంటి వీడియోలు తీయడానికి ట్రై చేస్తాను, ఓకేనా? ఓకే అండి, బాయ్.